ఆపే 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 ఆపే, మెల్లగా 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 రండి, మెల్లగా రండి.
రైట్ రండి. మెల్ల మెల్ల మెల్లగా మెల్లగా.
ట్రాఫిక్ రూల్స్ తెలుసా?
ఏంటి మేడం, ఇక్కడికే ఇంటికాడ నుంచి అక్కడికి
కాదు, అసలు తెలుసా లేదా ట్రాఫిక్ రూల్స్? బండి మీద వెళ్ళేటప్పుడు ఏం చేయాలి?
వెళ్తాం మేడం.
హెల్మెట్ ఉండాలి కదా. ఏమా
పిల్లలు ఉన్నారు, లగేజ్ ఉంది అని
హెల్మెట్ పెట్టుకోవాలి కదా. ఎందుకు అవసరమా హెల్మెట్?
అవసరం.
అవసరమేనా? మరి అన్నీ మీరే చెప్తున్నారు, హెల్మెట్ పెట్టుకోవాలంటున్నారు, మంచిది.
లగేజ్
మీ పెట్టుకోవాలి అవసరం అంటున్నారు, అది మంచిది. కానీ ఫ్యామిలీతో వెళ్తున్నారు, వెనక వైఫ్, పిల్లలు, మళ్ళీ అది అసలు అది అలా
లగేజ్ హ్యాండ్ తిరగదు,
ఏ
పెట్టారు, అది హ్యాండిల్ తిరగదు.
హ్యాండ్ తిరగదు.
ఎంత డేంజరస్ సిచ్యువేషన్లో మీరు ప్రయాణం చేస్తున్నారో మీకు తెలుసా? మీరైనా చెప్పాలి కదమ్మా. ఇది చాలా డేంజరస్గా రిస్క్ తీసుకొని వెళ్తున్నారు మీరు. ఆ విషయం తెలుసా? తెలుసా లేదా మీకు? చూసారా ఎంత ట్రాఫిక్, ఎంత ట్రాఫిక్ పోతుంది చూసారా? ఫోన్ ఉందా?
ఫోను
ఏది ఒకసారి తీయండి. దానికి ఏం చేశారు?
నాకు
లాకా. ఇదేంటిది? ఇది
కోచ్ కోచ్
పౌచ్. ఇదేంటి? అది కాదు, అది కాదు. ఇదేంటి?
ఈ స్క్రీన్ పట్టుకోండి,
స్క్రీన్ గార్డు. ఎందుకండి?
సేఫ్టీగా
బా, ఒక ఫోన్ సేఫ్టీ కోసం అంతగా ఆలోచించారు.
పట్టుకోండి మేడం. ఈ పాపకి ఎదర తగులుతుందిలే అని ఇంటికాడ పెట్టాను, లగేజ్ ఉందని హెల్మెట్ పెట్టుకున్నామన్నా తీసాము.
అలా కాదండి, అది అసలు అదంతా మీరు చాలా రిస్క్ తీసుకొని ఒక ప్రమాదకరంగా ప్రయాణం చేస్తున్నారు మీరు. ఇది ఏమాత్రం మంచిది కాదు. ఏమండి, మీరు కుటుంబానికి పెద్ద, మీరు కుటుంబానికి ఆధారము, అవునా కదా? మరి ఎంత జాగ్రత్తగా ఉండాలండి. ఏదో ఒక సాకు చెప్పుకొని పిల్లలకి అడ్డమనో లేకపోతే లగేజ్ ఉందనో, ఇది కరెక్ట్ కాదు కదా.
చేయలే మేడం అనిపిస్తుంది
నా కోసం కాదు, మీ పిల్లల బాధ్యత ఉందా?
నా కోసం.
వాళ్ళ చదువులు ఉన్నాయా? వాళ్ళ భవిష్యత్తు ఉందా? ఉందా? దానికి మీరు చేయాలి కదా. వాళ్ళు మంచి చదువులు చెప్పించాలి, మంచి లైఫ్ ఇవ్వాలి, మంచి ఉద్యోగాలు పెట్టాలి. అవన్నీ ఎట్లాగండి మరి ఆలోచించాలి కదా. ఏమ్మా మీ స్కూల్లో ట్రాఫిక్ గురించి చెప్తారా? ఏం చెప్తారు నాన్న?
Traffic signals ma'am.
Traffic signals పాటించండి అని చెప్తారు. మరి బండి మీద వెళ్ళినప్పుడు ఎలా వెళ్ళాలని చెప్తారు?
Helmet.
బా, వెరీ గుడ్. షేక్ హ్యాండ్ ఇవ్వు. Good, very good. ఏ క్లాస్ చదువుతున్నావు?
Third class.
Third class. నీకే చాలా నాలెడ్జ్ ఉంది బండి మీద వెళ్ళినప్పుడు హెల్మెట్ పెట్టుకోవాలని. మరి డాడీకి చెప్పాలి కదమ్మా, డాడీ హెల్మెట్ పెట్టుకో, సేఫ్గా వెళ్ళొచ్చు మనం అని చెప్పాలి కదా. చెప్పాలా వద్దా? చిన్నపిల్లలు మీరు చెప్తే కాదంటారు కదా.
చెప్పాలి చూడు, వాళ్ళు పెట్టుకుని వెళ్తున్నారా? బాధ్యత, దాన్ని ఏమంటారు? హెల్మెట్ పెట్టుకోవడం అనేది ఏంటి?
Safety rule.
Safety rules. Very good. నీ పేరేంటి?
Bhuvana.
భువన. మనము చదువుకోవడమే కాదు, పాటించాలి. పెద్దలు పాటించకపోతే మర్చిపోయి ఉంటే కనుక నువ్వన్నా చెప్పాలి, సరేనా? ఇప్పుడు చెప్తావా? మరి ఎట్లా చేస్తారండి మీరు? అక్కడ హెల్మెట్ ఉంది, కొనుక్కొని
మేడం, ఈ లగేజ్ ఉంది, పాప తగిలిద్దని పెట్టుకున్నాను.
సరే.
హెల్మెట్ లేకుండా ఫ్యామిలీతో వెళ్తుంటే డీసీపీ మేడం గారు ఆపి కౌన్సిలింగ్ ఇచ్చారు. తర్వాత ఫ్యామిలీని ఆటోలో సురక్షితంగా ఇబ్రహీంపట్నం చేర్చారు. తర్వాత హెల్మెట్ తీసుకొచ్చి నన్ను పంపించారు. నేను హెల్మెట్ తీసుకుని సేఫ్టీగా వెళ్తానని సేఫ్టీగా వెళ్తానని కోరుకుంటున్నాను.
Okay, all the best. Thank you.
Thank you sir.